ఫ్రెండ్స్, మంత్రి మెడలో గొలుసు లాగేసిన దొంగలు, తీవ్ర గాయాలు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా మంత్రి మెడలో ఏ విధంగా గొలుసులు దొంగతనం చేశారు దుండగులు అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే అవుతాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మహిళలు రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే వెనక నుంచి బండి మీద హఠాత్తుగా వచ్చి వారి మెడలోని గొలుసులు లాక్కెళ్తున్న సంఘటనలు తరచూ వెలుగు చూస్తుంటాయి. అయితే ఏకంగా ఓ మహిళా ఎంపీకి కూడా అలాంటి పరిస్థితి ఎదురైంది. కాంగ్రెస్ నేత, పార్లమెంట్ సభ్యురాలు సుధా రామకృష్ణన్ ఢిల్లీలో మార్నింగ్ వాక్ చేస్తున్న సమయంలో తన మెడలోని చైన్ కొట్టేశారని ఆమె సోమవారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమిళనాడులోని మైలాదురై పార్లమెంటు నియోజకవర్గానికి సుధా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. డిఎంకే నాయకురాలు రజతితో కలిసి చాణక్యపురిలోని పోలాండ్ ఎంబసీ సమీపంలో మార్నింగ్ వాక్ చేస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుందని ఆమె పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఈ దొంగతనంపై ఆమె కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు కూడా లేఖ రాశారు. ఉదయం 6:15 నుంచి 6:20 గంటల మధ్య సమయంలో హెల్మెట్ పెట్టుకుని స్కూటీ మీద మాకు ఎదురుగా వచ్చిన ఒక వ్యక్తి నా మెడలోని బంగారు గొలుసును లాక్కొని పారిపోయాడు. మాకు ఎదురుగా బండిపై నిదానంగా వస్తుండటంతో అతడిని మేం చైన్ స్నాచర్గా అనుమానించలేదు. అతడు బలంగా గొలుసు లాగడంతో నా మెడ మీద గాయాలయ్యాయి. నా డ్రెస్ కూడా కొద్ది మేర చిరిగింది. కింద పడిపోకుండా ఎలాగోలాగా ఆగాను. తర్వాత మేమిద్దరం సాయం కోసం ఎదురు చూశాం. అయితే ఆమె ధైర్యమే అతడికి ఉచ్చు బిగించింది. కొద్దిసేపటికి పెట్రోలింగ్ వాహనం కనిపించడంతో పోలీసులు ఫిర్యాదు చేశాం. ఇలాంటి అత్యంత భద్రత కలిగిన ప్రాంతంలో ఎంపీగా ఉన్న ఒక మహిళపై జరిగిన ఈ దాడి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ప్రదేశంలోనే ఒక మహిళ సురక్షితంగా నడిచే పరిస్థితి లేకపోతే ఇక ఇతర ప్రాంతాల్లో రోజువారీ పనులను మేము ఎలా ధైర్యంగా పూర్తి చేసుకోగలం? ఈ ఘటన వల్ల నాకు గాయాలయ్యాయి. 4 సవర్లు గొలుసును పోగొట్టుకున్నాను. ఇదంతా నన్ను ఎంతో బాధిస్తోంది అని ఆమె లేఖలో పేర్కొన్నారు. ఆ నిందితుడిని గుర్తించి త్వరగా న్యాయం జరిగేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని హోంమంత్రిని కోరారు. ప్రస్తుతం పార్లమెంటు వర్షాకాల సమావేశాలు జరుగుతుండటంతో ఆమె ఢిల్లీలో ఉన్నారు. ఇక ఈ చాణక్యపురిలో పలు దేశాల దౌత్య కార్యాలయాలు, రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన అధికారిక భవనాలు ఉంటాయి. Thank for watching friends.